హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం రంగేయపల్లిలో ఓ ఇంటిపై పిడుగుపడడంతో ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. మంటలు ఎగసిపడడంతో ఇంట్లో సామాను పూర్తిగా దగ్ధమైంది. సుమారు 50 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో ఇంటి యజమానురాలు ఎర్ర రాధిక కన్నీరు మున్నీరుగా విలపించింది.
ఏం పక్క.
క్యాష్ పైసలు.
నరసింహపూర్ గ్రామం. మాకు నిన్న రాత్రి సాయంత్రం 11 గంటల సమయంలో అమ్మగారు ఫోన్ చేసి, నాన్న ఇంట్లో అన్ని పొగలు వెళ్తున్నాయంట, మంటలు మండుతున్నాయట అని సమాచారం ఇచ్చిళ్ళు. పిడుగుపడ్డదని చెప్పింది. సో నేను వెంటనే హఠాహుటిన కారు తీసుకొని వాళ్ళ ఇంటికి రావడంతోనే ఇల్లు మొత్తం పొగలతో మంటలతో ఇక్కడ చాలా భయభ్రాంతంగా ఉంది. ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళందరూ చూసి మంటలు ఆర్పే ప్రయత్నం చేసి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తే లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. దాదాపుగా ఇంట్లో ఫర్నిచరు ఉన్న సీసీ కెమెరాలు, జిరాక్స్ మిషన్లు అన్నీ దగ్ధం అయిపోయినాయి. రాత్రి 12:30 నుంచి 2 గంటల టైం దాకా మంటలు చాలా బీభత్సంగా ఉన్నాయి ఇక్కడ.
నా పేరు. మాది పక్క ఇల్లు, ఎర్రబొజ్జు రాధిక వాళ్ళ పక్క ఇల్లు మాది. ఆమె అంటే నిన్న వర్షం పడి పిడుగుపడి ఇల్లు అంటుకున్నది. మా ఇంట్లో కూడా ఒక మెరుడు పడ్డది, నేను ఆపుకున్నా. నేను అంటే మాకు ఫస్ట్ మంటలు ఆగిపోయలే. తర్వాత మేము ఇంట్లేషన్లోకి వెళ్ళి చూస్తే పొగలు వెళ్తానే అని చెప్పి మళ్ళీ నలుగురిని తీసుకొని వచ్చి నేను మళ్ళీ వాళ్ళు లేరు, ఇంట్లో వాళ్ళు లేరు, వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళకి ఫోన్ చేస్తే తాళసేపు పొలం కాడ ఉన్నదంటే మేము తీసి మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేసినాము. ఒక మళ్ళీ మా పిల్లలు ఇట్లా అందరు పిల్లలు వాళ్ళు వచ్చారు. ఓ మేము 20 మంది దాకా వచ్చి మళ్ళీ మంటలు ఆర్పుకున్నాం. దాన్ని వాళ్ళకి సమాచారం ఇచ్చినాం మేము. ఇట్లా ఫ్యాన్ కదిలింది, ఫ్యాన్ ఇంకో పక్కింటి వాళ్ళది కూడా కాలింది, ఇంటి ముందర టీవీ కాలింది.
25 సీసీ కెమెరాలు, 2 పెద్ద జిరాక్స్ మిషన్లు, వైర్ బెండాలు అవే 30 ఉన్నాయి. అవన్నీ ఐరా నుండి వేసుకొచ్చిండు. ఇంకా 4 రోజులు అయితే మొత్తం సామాన్ తీసుకుపోయి ఎక్కడ పిడి చేసేది ఉండే. 1 లక్ష రూపాయలేమో సందుగాలు ఉన్నాయి, 2 లక్షల డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టిన. బంగారం మాత్రం నాది 2 తులాలన్నర నెక్లెస్, నా కొడుకులు తులం పావులెత్తు చైను, నా కమ్మల బుట్టాలు, మంకుంగురం, అర్ధ తులం పుస్తలు, ఇవన్నీ ఒక దాంట్లో పెట్టిన నేను. పిడుగు పడి మా ఇల్లు మొత్తం అక్కడ రాకుండా అయిపోయింది. మీరు ఎవ్వరన్నా ఉంటే మాకు సాయం చేయగలరు.